వైకాపా ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన కొత్తల్లో పాలనా వికేంద్రం చే వికేంద్రీకరణ చేస్తాను, రాజధానులను మూడు చోట్ల పెడతాను, ఆ మూడు చోట్ల పెట్టి మూడు ప్రాంతాలని అభివృద్ధి చేస్తానని చెబితే అమాయక ప్రజలు నమ్మడం జరిగింది. అది ఆఖరికి సంవత్సరం సంవత్సరం గడుస్తూ వస్తే ఈ ఆఖరికి అదే వైకాపా పాలకులు జగన్మోహన్ రెడ్డితో సహా మొదలుపెట్టుకొని వాళ్ళ వైకాపా ప్రభుత్వ మంత్రులందరూ కూడాను అన్ని ప్రాంతాల్లో రాజధానులు పెట్టి అభివృద్ధి చేస్తామన్న ప్రారంభ మాటలన్నింటినీ వాళ్లే వెనక్కి తీసుకొని వైజాగ్ ఆల్రెడీ అభివృద్ధి చెందింది కాబట్టి అక్కడ పెడతాము, వైజాగ్ ఒకటే రాజధాని అని వాళ్ళ యొక్క అసలు స్వరూపాన్ని, అసలు రంగుని బయట పెట్టుకోవడం జరిగింది. ప్రజలు ఈ విషయంలో చాలా మోసపోయామని గ్రహించడం జరిగింది. మూడు రాజధానులు అని చెప్పినందువల్ల మూడు ప్రాంతాలు సమానంగా అభివృద్ధి చెందుతాయి చెందాలి అని ఆశించారు. కానీ అసలు రాజధానిని ఎక్కడో రాష్ట్రంలో మూల విసిరేసినట్టు ఉండాలని మాత్రం ఎవరో కోరుకోలేదు. ఇలా మూడు రాజధానుల పేరుతో మూడు ప్రాంతాల మధ్య వైషమ్యాలను రెచ్చగొట్టి కాలం గడుపుకుందామని చూడడం జరిగింది. అదేవిధంగా ఉన్నవాళ్ళు లేని వాళ్ళు అని చెప్పి అక్కడ విద్వేషాలని వైషమ్యాలని రెచ్చగొట్టే ప్రయత్నం చేయడం జరిగింది. ప్రజల మధ్య శాంతి సౌభ్రాతృత్వాలతో విలసిల్ల విలసిల్లే విధంగా వాతావరణం నిర్మించవలసిన ప్రభుత్వాలు ఇలా వైషమ్యాలు రెచ్చగొట్టే వాతావరణం నిర్మించడం అనేది ఏదైతే ఉందో అది చాలా తప్పు విషయం. ప్రజలు నమ్మినందుకు ఈ యొక్క తప్పులన్నీ చేయడం జరిగింది వైకాపా ప్రభుత్వం. ఈ రోజున ఆ తప్పులు చేసిన వైకాపా ప్రభుత్వానికి ఎవరైతే నూట యాభై ఒక్క సీట్లతో అధికారం ఇచ్చారో, ఏ ప్రజలైతే ఇచ్చారో అదే ప్రజలు ఈ రోజున అంతకన్నా దారుణంగా ఓడించడం జరిగింది.